ఏలూరు జిల్లా ఏలూరు నిత్యం విధి నిర్వహణలో బిజీగా ఉండే వర్కింగ్ జర్నలిస్టులను కార్తీక మాస వనభోజనాలకు పిలిచి అందరినీ ఆనందింపజేశారు ఏలూరు వర్కింగ్ జర్నలిస్టు. ఏలూరు జిల్లాలో పనిచేస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు చెందిన జిల్లా స్టాఫర్లు, బ్యూరోలు వివిధ హోదాల్లో పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టులను ప్రేమతో ఆహ్వానించి అందరినీ ఏకం చేసి ఆనందింపజేశారు ఏలూరు వర్కింగ్ జర్నలిస్టు. ఈ కార్యక్రమం ఆనందోత్సాహాల మధ్య ఉల్లాసంగా సాగింది. ఒకరికొకరు ఆత్మీయ పలకరింపులతో ఆనందంగా సాగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు, వర్కింగ్ జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
మీరు అక్షర గ్రంథాలయం రండి, రండి, రావాలి. ఒక్కసారి రండి, చెప్తాను మాట. ఒక్కసారి రండి, ఒక్కసారి. నేను రానా ఆడికి? రానా? రండి.
రండి, మందు కూడా ఉంది.
ఇప్పుడు కదిలారు.
నా కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ జర్నలిస్ట్ మహోత్సవానికి పిలవడం ఇది నా ఆనర్గా భావిస్తున్నా. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు ఒక సోదరులు చెప్పారు, ప్రతి మనిషికి ఒక గుర్తింపు ఉనికి ఉండాలి. మనం ఎక్కడెక్కడ మీట్ అవుతున్నాం, ఎక్కడెక్కడో అన్న కాదు, దీనికి ఒక ప్రెస్ క్లబ్ ఉండాలి అన్నారు. ఈ ప్రెస్ క్లబ్కి సంబంధించి ఏ సహాయ సహకారం కావాలన్నా బిఎస్కే గారు ముందుంటారని ఈ సభాముఖంగా నేను మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా ఇది ఎందుకంటే మేమేదో చేస్తామని చెప్పట్లా, చంద్రుడికో నూలు పోగులాగా నేను గత
కార్పొరేటర్ భీమవరపు హేమసుందరి సురేష్ గారిని మన మీడియా పెద్దలు సగౌరవంగా సన్మానించడం జరుగుతుంది. వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
సార్ ఒకసారి రాజుగారు ఒకసారి. సంజయ్.
ఇప్పుడు మా బ్రదర్స్ అంటున్నారు, ఏదో మీరు వస్తుంటే మ్యూజిక్ ఇస్తున్నారండి. ఎప్పుడు కూడా మేము ఆడియో ఇస్తాం, మేము ఆడియో ఇస్తాం, మేము స్పీచ్ ఇస్తాం అంటారు. అన్నీ మీరే ఇస్తున్నారు, ప్రతిరోజు చూస్తున్నారు. దాంట్లో వేడి ఉంటుంది, పకోడీ ఉంటుంది. అంచేత ఆహారానికేమో ఉండాల్సినటువంటి వాతావరణాలన్నీ కూడా పల్లెల్లో ఉంటాయి. వ్యవహారానికి కావాల్సినన్ని కూడా కళ్ళకు చూపించేది మీరే తెల్లారిపాటికల్లా. మీరు మేము ఒకటే, ఎందుకంటే మేము కవులం, కొన్ని అక్షరాలు మాత్రం వాడుకుంటాం. మీరు విలేకరులు అన్ని అక్షరాలని శుభ్రంగా జాడించి ఉతికి ఆరేసి ఎవరికి ఏ రకంగా కావాలో సమకూర్చేటటువంటి ఆ ఇది ఇచ్చింది మీకే. అది సరస్వతి మాత ఆశీర్వాదాలు. అందరికీ కూడా అభినందనలు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.